Hello, good morning everyone. అందరికీ నమస్కారం. నేను అబ్దుల్ షబ్బీర్ మాట్లాడుతున్నాను. డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఢిల్లీ హెడ్ ఆఫీస్లో V M C M మీటింగ్లో ఉన్నాము, right? So near about India's top highest earners, ఇండియాలో ఉండే టాప్ అర్నర్స్లో ఫార్టీ మెంబర్స్ V M C M అయినారు వెస్టీజ్లో. సో వాళ్ళందరూ ఈరోజు ఇక్కడ ఉన్నారు. ఒక లుక్ చూపిస్తారు మీకు సార్. <clears throat> చూడండి, లంచ్ బ్రేక్ ఉంది, అందరూ లంచ్ చేస్తున్నారు. మన లంచ్ అయిపోయింది. ఇది వెస్టీజ్లో ఉండే, ఢిల్లీలో ఉండే Vestige head office. Dear friends, మీరు ఎందుకు V M C M అవ్వాలి? V M C M అవ్వాలంటే మీకు క్రైటీరియా తెలుసు. వన్ ఇయర్లో మినిమం త్రీ మంత్స్ మీరు టెన్ ల్యాక్ ప్లస్ అర్న్ చేయాలి ఇన్కమ్. సో <clears throat> అలాగ అర్న్ చేస్తే V M C M అవుతారు. V M C M అయితే బెనిఫిట్స్ ఏంటి? డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మనకి చాలా ప్రౌడ్ ఫీల్ అవుతుంది. ఏమంటే అక్రాస్ ఇండియాలో five point five point five crore members వెస్టీజ్లో పని చేస్తున్నారు. ఆ five point five crore members the లైఫ్ని ఎలా చేంజ్ చేయాలి అనో అనే డిసిజన్ ఈరోజు ఆ ఫార్టీ మెంబర్స్ తీసుకుంటారు. ఎంత పెద్ద రెస్పాన్సిబిలిటీ, జస్ట్ ఇమాజిన్. ఈరోజు ఈ నలభై విఎంసిఎమ్స్ తీసుకునే డిసిజన్ను ఫైవ్ పాయింట్ ఫైవ్ క్రోర్ పీపుల్కి అప్లై అవుతుంది. సో ఆ పవర్ మీకు కావాలంటే, ఆ డిసిజన్ టేకింగ్ కెపాబిలిటీ కెపాసిటీ మీకు కావాలంటే వెస్టీజ్లో మీరు V M C M అవ్వాలి. స్పెషల్ ట్రీట్మెంట్ మేనేజ్మెంట్తో పాటు మీరు ఏం సజెషన్ ఇస్తారో అది మేనేజ్మెంట్ చేస్తుంది ఇక్కడ. సో ఆ పవర్ ఉంటుంది V M C M అవుతే, రైట్? ఇయర్లీ టూ టైమ్స్ ఒక మంచి స్టార్ హోటల్లో మీకు మీటింగ్ జరుగుతుంది. స్టార్ హోటల్లో మీకు అకామిడేషన్ దొరుకుతుంది, రైట్? సో స్టార్ హోటల్లో మీకు రికగ్నైజ్ చేస్తారు because you are V M C M. So ఈ రోజు నుంచి మీరు బ్రాంజ్ కోసం, స్టార్ కోసం, క్రౌన్ కోసం, డియూసిడి కోసం పని చేయవద్దండి. ఈ రోజు నుంచి మీరందరూ కూడా V M C M కోసం పని చేయాలి. ఎందుకంటే మీకు కూడా ఆ పవర్ ఉంది ఇక్కడ వచ్చి కూర్చోకి. మనకి మాత్రం కాదు ఇక్కడ ఉండేది పవర్, మీకు కూడా ఆ పవర్ ఉంది V M C M అయ్యేది. మీ లోపల ఆ కెపాసిటీ ఉంది. ఆ లోపల ఉండే కెపాసిటీని బయట తీయండి, కొంచెం ఎఫర్ట్ డబుల్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు కూడా ఇక్కడ వస్తారు. Thank you so very much.